Lingamguntla Rajupalem O C one anganwadi centre మరియు లింగంగుంట్ల ఎస్సీ వన్ అంగన్వాడీ సెంటర్ కేంద్రాలను సందర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలోని గ్రోత్ రిజిస్టర్ను, pre school attendance, F C R, take home ration, stock book, stock నిల్వలను పరిశీలించిన పద్మావతి. అంగన్వాడీ కేంద్రంలోని లబ్ధిదారుల గర్భవతులు, బాలింతలు అన్ని సక్రమంగా అందుతున్నాయా లేవా అని అడిగి తెలుసుకున్న పద్మావతి. గర్భవతులకు, బాలింతలకు టేక్ హోమ్ రేషన్ పంపిణీ చేసిన కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి.
నుంచి తీయండి, వెనక నుంచి కాదు.
లేకమ్మా, లేకుండా అందరూ చెప్పండి.
గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పు నాన్న, ఏం పేరు?
నీ పేరు చెప్పాలి.
ఏం పేరు రా తల్లి?
చిన్నగా కాదు, పెద్దగా చెప్పాలి. చెప్పు, కరెక్ట్ చెప్పు.
కరెక్ట్ చెప్పమ్మా. ఏంటి పేరు?
కరెక్టే, బాగా చెప్పు. ఇంకో ఇంకోసారి చెప్పు. ఆ. ఉమ్, పట్టా.
ఏం పేరు నీ పేరు? గుడ్, బాగా చెప్పావు. Very good, very good.
చాలా
సనానా? అబ్బో.
చనా అని చెప్తుంది సనా.
Seventeen, eighteen, nineteen, twenty, twenty one,
ఆ ఫోటో చెప్పింది ఎవరు? అవునా, ఓకే. ఆ, చెప్పు, కంటిన్యూ చేయి.
twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven,
pre school వాళ్ళకి lactation సెక్షన్ చేస్తారు. ఈ
ఇది ఎలిమెంటరీ స్కూల్ దగ్గర
twenty eight,
ఫోన్ చేశారా?
ఫస్ట్ క్లాస్ నుంచి
twenty nine, thirty.
లో రాజుపాలెం ట్యాంక్లో సర్ప్రైజ్ విజిట్లో ఉన్నారు. ఇప్పుడు ప్రైమ్
హలో అమ్మా, నమస్తే అమ్మా. మరి మనకి ఇక్కడ ప్రైమరీ
మీరు ఎవరు చెప్తారు? ఎవరు రాదా?
పదకొండు ఒకటి పైకి తీయమ్మా.
ఎందుకు ఇక్కడేనా నువ్వు?
ఇట్రమ్మా.
నీ పేరు పూర్ణ.
Three forty five three forty five ఉన్నాయి.
పూర్ణనా పూర్ణనా?
ఎన్ని ట్రేస్ ఉన్నాయి? పదకొండు ట్రే మేడం. పదిహేను
ఇందాక వచ్చింది నువ్వే నిల్చుంది, అక్కడ వచ్చి నిల్చుంది నువ్వేగా?
పదిహేను.
పూర్ణ, నువ్వే అక్కడ వచ్చి నిల్చుంది.
జనరేట్ అవుతాయి, మనం ఇండెంట్ ఇచ్చేది కాదు ఇది.
ఇది ఇరవై రెండు సెప్టెంబర్ వరకు ఉందండి.
ఉందా మేడం? ఓకే.
సెప్టెంబర్ వరకు ఉంటుంది మేడం.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు ఉంది.
అవును, ఈ మంత్లో అయిపోతుంది మేడం. దాదాపు కొద్దిగా ఉంటే క్లోజింగ్ రేపు మార్నింగ్ నెక్స్ట్ మంత్.
ఉన్నాయి ఒక్కొక్క
రెండు వందల నలభై నాలుగు లీటర్ల నలభై నాలుగు లీటర్లు మేడం గారు.
ఎక్కడ
రెండు వందల నలభై నాలుగు లీటర్లు మేడం.
కందిపప్పు ఎన్ని?
కందిపప్పు వచ్చేసరికి ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కేజీలు ఉందా?
స్టాక్ వచ్చింది.
రెండు వందల ముప్పై తొమ్మిది కేజీల లెక్క పెట్టు. ముప్పై తొమ్మిదిన్నర.
ఇంకొక బస్తా ఉంది మేడం. ఇది పద్నాలుగు ఈ రోజు వచ్చినాయి మేడం, కొత్త స్టాక్ ఇది. ఇదిగో ఇంకో బస్తా.
యాక్చువల్గా ఫస్ట్ ఫ్రైడేకి అయిపోతాయి మేడం. ఇది వీళ్ళు పిల్లలు లేట్గా వెళ్తారు.
ఇప్పుడు ఇవ్వలేదుగా మేడం, ఇస్తారు పర్లేదు. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
పదకొండు
ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పది కేజీలు ఎనిమిది వందలు.
పది పది వందల పది కేజీల పది కేజీలన్నర ఉండాలమ్మా. ఉన్నాయా?
పన్నెండు ప్యాకెట్స్. ఆ బస్తాలు రైస్ రెండు బస్తాలు నిండి ఉన్నాయి మేడం. ఒక బస్తా ఓపెన్ చేసి ఒక పది కేజీలు.
ఏం పేరు నీ పేరు?
నీ పేరేంటి చెప్పు.
నిఖిల్.
నిఖిల్.
నిఖిలేనా?
నిఖిల్, నిఖిల్ అంట.
నిఖిలేనా?
నిఖిల్ ఆడతావా నిఖిల్?
పాలు తాగావా మరి? పాలు ఇచ్చిందా లేదా? పాలు ఎగ్గు తిన్నావు, పాలు తాగావు, అన్నం తిన్నావా? ఏం కూరతో తిన్నా? ఏం కూర వేసారు? పప్పు. ఏం పాట పప్పా? Very good. ఏమి నేర్చుకున్నావు ఈరోజు? ఏబిసిడీలు నేర్చుకున్నావా? Very good. అసలు మామూలుగా చెప్పట్లేదు, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు.
రెస్పాండ్ బాగా.
అనుకోవడానికి వేస్తాను బ్యాగ్స్ అన్ని.
ఉమ్.
ఇక రెండు మూడు వేసి చూపెట్టమ్మా. ఆయ్ మన బిలు.
మళ్ళీ ఒకసారి లేండి మా చేసి
మధ్యలో
ఉమ్.
ఆ కవరు డస్ట్బిన్
మా కదిలించుకున్నానా తల్లి వస్తారంటే
కదిలించుకున్నాను, కదిలించుకున్నాను. అమ్మ నీ హ్యాపీ ఒకసారి స్కూల్ దగ్గర ఉన్నారా?
ఎవరి సర్కిల్లో వాళ్ళు కూర్చున్నారు మంచిగా.
ఐదు నిమిషాలు వచ్చేయండి. నేను రౌండ్గా కూర్చోబెట్టినా వాళ్ళు కూర్చోలేదు మేడం.
ఎవరు ముక్కలు వాళ్ళు కూర్చున్నారు.
ఎవరు దానిలో వాళ్ళే కూర్చున్నారు.
ఉదయం దాన్ని పీకడానికిరా నాయన.
వెంటనే
అంటే పిల్లలు ఇప్పుడు ఎన్రోల్ లేని వాళ్ళు
ఒక్క అమ్మాయి ఉంది మేడం, ఈషా. ఈషా ఈ అమ్మాయి ఇంకా టూ మంత్స్లో వస్తుందండి.
అలవాటు చేయడం కోసమా?
అందుకని ఒక్క నేను కూర్చోబెట్టాను కూర్చుకున్నాను మేడం. అమ్మాయి నేమ్ లేదు మేడం.
వాళ్ళ అమ్మ వస్తుందా మరి? ఎవరు వస్తారు?
తీసుకెళ్తాను అందరూ తను తీసుకెళ్తుంది, ఆయన ఉన్నారు.
వీళ్ళందరి పేరెంట్స్ ఉన్నారమ్మా? పేరెంట్స్ ఉన్నారా అందరికి? ఎవరన్నా చనిపోయిన వాళ్ళు అట్లా వస్తావు కదా నువ్వు, చంపేసిందా బాగుంది.
ఓన్లీ బ్యాంక్ వాళ్ళు ట్యాంక్ ఒకటి ఇచ్చారు మేడం. కనెక్షన్ మేము పెట్టించుకున్నాం.
చెప్పమ్మా, Where is your bag?
ఖర్జూరాలు
తేలేదా? వాటర్ బాటిల్ ఏది మీది?
అన్నీ మీరే తింటున్నారా? ఇంట్లో ఎవరికన్నా పెడుతున్నారా?
అందరికీ పెడుతున్నారు.
అందరికి పెడుతున్నారా? మీరే తినాలి, మీ కడుపులో ఉన్న బేబీ హెల్తీగా ఉండాలి అంటే.
పద్మాకి.
అంటారు మీరు
టూ అవర్స్ ఉండాల్సి వస్తుంది. మళ్ళీ బేబీ వదిలేసి రావాలంటే కష్టంగా ఉంది. వీక్లీ ట్వైస్ కానీ త్రీ టైమ్స్ కానీ రావాల్సి వస్తుంది.
పరిస్థితి రావట్లేదు, సర్వర్ సరిగ్గా రావట్లేదు.
పోషణ ట్రాకర్ ఒకసారి మేడం, ఎఫ్ఆర్ఎస్ ఒకటి, మళ్ళీ ఏమో ఇప్పుడు బాల సంజీవని.
వీళ్ళ వీళ్ళ సెల్ ఫోన్ సహకరించట్లా, చేయటానికి సర్వర్ సహకరించట్లేదు. నెట్ ప్రాబ్లం ఒకటి. వీళ్ళకి ఇచ్చిన సెల్ ఫోన్స్ యాక్టివేట్ అవ్వట్లేదు. రెండు మూడు సార్లు స్కాన్ చేసి ఎఫ్ఆర్ఎస్లో వాళ్ళ ఫోటో స్కాన్ చేసినా కూడా అది ఎట్ ఏ టైం రావట్లా. ఆ మదర్ రెండు మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. అందువలన ఈ సర్వర్ కనుక వాళ్ళకి డైరెక్ట్గా వచ్చే పని అయితే ఎట్ ఏ టైం ఒకసారి అయినట్లయితే వాళ్ళకి కూడా వచ్చినందుకు మంత్లీ టూ టైమ్స్ తీసుకుంటారు కాబట్టి అది ఉపయోగంగా ఉంటుంది.
అమ్మ, మీరు అంగన్వాడీ కేంద్రానికి వస్తున్నారు కదా, మీకు ఎలా ఇస్తే బాగుంటుందని మీ అభిప్రాయం చెప్పండి.
అన్నీ ఒకసారి ఇస్తే బాగుంటుందని.
అన్నీ అంటే ఎప్పుడు, ఎట్లా, ఏంటి?
మంత్లీ ఒకసారి ఇస్తే అన్నీ బాగుంటాయని.
అంటే ఇప్పుడు మంత్లీ అన్నీ ఒకేసారి ఇవ్వట్లేదా మీకు?
గుడ్లకు ఒకసారి రావాల్సి వస్తుంది, స్టాఫ్కి ఒకసారి రావాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
మళ్ళీ తనకి ట్వైస్ రావాల్సి వస్తుంది, కష్టం కదా అట్లా. మళ్ళీ పడకపోతే మళ్ళీ ఇంకో రోజు రావాలి.
ఈ అమ్మాయి పోయినసారి పాపం ఐదు ఆరు సార్లు వచ్చింది మేడం. తన ఫేసు దాంట్లోకి ఎఫ్ఆర్ఎస్లోకి తొందరగా రావట్లేదు, రాలేదు పాపం.
ఎఫ్ఆర్ఎస్లోకి రావట్లేదు, ఇబ్బంది అవుతుంది.
పాపం వాళ్ళ పాపకైతే మూడు సార్లు తిరిగింది, తన కోసం ఒక మూడు సార్లు తిరిగింది, చాలాసార్లు తిరిగింది పాపం. అయినా కానీ చాలా కష్టంగా ఉంది తను. పండగ రోజు కూడా పిలిపించాను మేడం తను పాపం. హోలీ పండుగ అమ్మ ఆ రోజు ఏదో పండుగ ఈవినింగ్.
ఉగాది రోజు మరి స్కూలు క్లోజ్ అయిన తర్వాత మీరు మీరు లో లొకేషన్ అంటే మీ- మీకు యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళది కూడా కనెక్ట్ అవుతుంది కదా.
లొకేషన్లోకి రావాలి మేడం.
అయిపోయాక
బెనిఫిషరీ ఎవరైతే ఉంటారో వాళ్ళది కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ హౌస్ దగ్గరికి వెళ్ళేసి తీసుకోవడానికి కూడా చేయొచ్చు కదా. అలాగా వాళ్ళు ఇన్నిసార్లు తిరగకుండా, ప్రెగ్నెంట్ ఉమెన్ తిరగకుండా ఉంటారు.
మెయిన్ ఫోన్ ప్రాబ్లమే అవుతుంది మేడం.
అట్లనే లాక్టేటింగ్ మదర్ ఫోన్ ప్రాబ్లం అవుతుంది.
ఫోను సర్వర్ రావట్లేదు మేడం ఇక్కడ.
అంటే ఇంటికి వెళ్ళిందా కూడా సర్వర్ అందుకోవట్లేదు.
అన్నీ సర్వర్ రావట్లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళటం సమస్య కాదులే మేడం, మో ఫోన్ ప్రాబ్లం అవుతుంది, సర్వర్ రావట్లేదు మేడం.
ఓకే.
మాకైతే ఇక్కడ అసలు రాదు మేడం.
మేము బయటకు వెళ్ళి వాటరా?
ఇక్కడ అన్ని బయటికి వెళ్ళి కొంచెం కాసేపు చేస్తేనే. నిన్న పాపం వాళ్ళ పాపది కూడా చేసాము ఎఫ్ఆర్ఎస్, తను గంట పట్టింది. అంటే దానివల్ల ఒకసారి అంతకుముందు డెలివరీ అయితే ఇంటికే వెళ్ళాను నేను. ఇంటికి వెళ్ళి డెలివరీ అయిన వాళ్ళకి కంపల్సరీ ఇంటికి వెళ్ళే చేస్తాము. సర్వరే ప్రా ప్రాబ్లం అవుతుంది. ఫోను అసలు తొందరగా పోషణ ట్రాకరే రావట్లేదు మేడం. బాల సంజీవిని తొందరగానే వస్తుంది, పోషణ ట్రాకరే ప్రాబ్లం అవుతుంది.
పోషణ ట్రాకర్ రావట్లేదా? ఓకే.
బాల సంజీవనికి ట్రాన్స్ఫర్ చేశారు ఇప్పుడు పోషన్ ట్రాకర్ నుంచి, కానీ ఇది కూడా అప్డేట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. ఎఫ్ఆర్ఎస్లోకి వచ్చినాయి అన్ని పేర్లు.
అసలు అటెండెన్స్ చేయాలన్నా కూడా చాలా తీసుకోవట్లేదు మేడం, తీసుకో పొద్దున్న ఉదయం వచ్చినా కూడా అసలుకి అది దాని సెల్ఫ్ పనిలోనే ఉంటాం మేడం.
ప్రీ స్కూల్ అటెండెన్స్ చేయాలన్నా కూడా టైం టేకింగ్ అది.
కొడతానే ఎప్పుడైతే ఇది తొందరగా సక్సెస్ఫుల్ అని వస్తుందో ఆన్ చేస్తానే ఉంటాము, కొడతానే ఉంటాము, అదేమో సక్సెస్ఫుల్ రాదు, బ్లాక్లో పడిపోతూ ఉంటుంది ఫోను.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ముందుకు వస్తుంటుంది.
మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ అటెండెన్స్ కొట్టాల్సి వస్తుంది.
ఫస్ట్ టైం ఏంటంటే వీళ్ళ ఫోటో స్కాన్ అవుతుంది ఇప్పుడు ఇచ్చిన యాప్లో, బాల సంజీవని న్యూ బాల సంజీవనిలో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఫోటో తీయగానే వాళ్ళ మొదలు వాళ్ళ మొహం మొత్తం స్కాన్ అయిపోద్ది. ఎంత అటెండెన్స్ ఉన్నారు వాళ్ళు మళ్ళీ టిక్కు పెట్టుకుంటా రావాలి. చివరికి వచ్చేసరికి మళ్ళీ వెనక్కి పోతుంది. మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ అందరిని ఫోటో తీసుకొని స్కాన్ చేసుకోవాల్సి. అది టైం టేకింగ్ వల్ల ప్రీ స్కూల్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళు అదే పని మీద ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారనుకోండి, ఆయమ్మ ముగ్గురిని పిల్లలు కూర్చోబెట్టినా పది మంది కూర్చోబెట్టినా వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు. ఆ ప్రీ స్కూల్ టైం అయిపోతుంది.
మరి ఇట్లా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది కదా మేడం, ఇది ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా మీరు?
దీనికి మరి ఎట్లా ఇది?
తీసుకెళ్ళాం మొన్న వీసీలో అవి కూడా చెప్పాము వివరాలన్నీ కూడాను.
ఆ.
డైరెక్ట్గా వీసీ జరిగితే కూడా సమస్యలు కూడా కొన్ని చెప్పాము.
ఉమ్.
వాయిస్ మెసేజ్లో టీచర్లు అంగన్వాడీ టీచర్లు కూడా చెప్పారు. అది తొందరగా అంటే వన్ మంత్లో మేము సెట్ చేస్తున్నామమ్మా సర్వర్ని కూడాను, తొందరలో అవ్వచ్చు, మీరు ఎవరు భయపడద్దు బాధపడద్దు అని కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్. Okay, thank you madam. Um.
Set తీసుకోమ్మా.
తీస్
సర్వర్ స్టార్ట్ అయ్యి మొన్న సెకండ్ డే స్టార్ట్ అయింది మేడం ఈ సర్వర్.
ఆయిల్ ఒకటి, పాలు వచ్చేసరికి ఐదున్నర లీటర్లు, ఐదు లీటర్ ఐదు లీటర్లు కూడా రెండున్నర ఒకసారి, రెండున్నర ఒకసారి పెడతాను.
అక్కడికెళ్ళి రమ్మన్నారు. అక్కడికెళ్ళొస్తే ఇక్కడ మా ఆయన ఎళ్ళొచ్చారు. నేను బాబున్నాడు గదా! అందుకని ఎళ్ళలా. మా ఆయనకి తెలీలా.
సెవెంత్ మంత్ నుంచి ట్రై చేస్తున్నారా?
ఆ! స ఆ!
ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుంచి అవ్వట్లేదు.
అవును మేడం. అవ్వట్లేదు మేడం.
అవి ఒకటి.
మేడం ఎఫ్ఆర్ఎస్లో బాగానే వచ్చింది, ఈ రెండు పోషణ ట్రాకర్లో రావట్లేదు మేడం.
వచ్చేసరికి రాగి పిండి రెండు కేజీలు.
పోషణ ట్రాకర్లో రావట్లేదా?
నీ పేరేంటి? రోషమ్మ.
ఆ! ఏసాము.
ఈశమ్మ ఈశమ్మ.
ఏసాం.
వేసాను.
పాప బాబమ్మా?
బాబు.
బాబు ఎన్నో మంత్?
ఆయన నాలుగో నెల.
ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నారా మీకు?
ఆ! ఇస్తున్నా.
ఒకవేళ మీకు మీ నేము ఇది కాలేదు ఎఫ్ఆర్ఎస్లో అనే దాంతో ఇవ్వకుండా ఏమన్నా ఉంటున్నారా?
అహా! లేదు మేడం. ఇస్తున్నారు. అహా! లేదు మేడం.
ఎన్ని ఇస్తున్నారు? ఏమేమి ఇస్తున్నారు ఫుడ్?
ఒక కేజీ మూడు కేజీలు బియ్యము, కందిపప్పు కేజీ, రెండు హ్మ్, రాగి పిండి కేజీ.
తీయమ్మా, తీసే.
రాగి పిండి రెండు కేజీలు కేజీలు, నూనె ప్యాకెటు పావు కేజీ ప్యాకెటు, బెల్లం పావు కేజీ, చిక్కీ పావు కేజీ, ఆహ్, కేజీ ఏమో అటుకులు, పాల ప్యా కోడిగుడ్లేమో ఆహ్, పదమూడు కోడిగుడ్లు ఇస్తున్నారు. అంటే కొంచెం రాకు సరుకు రాదు కదా! అందుకని రెండు సార్లు ఇస్తుంది మేడం. ఒకసారేమో ఇరవై ఐదు ఇస్తుంది కోడిగుడ్లు. ఇంకా పాలేమో ఆరు లీటర్ ఇస్ ఆ! ఐదు లీటర్.
అయి నువ్వే తాగుతున్నావు పాలు కానీ ఎగ్స్ కానీ మొత్తము మీరే తీసుకుంటున్నారా?
ఆ! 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 మేమే తీసుకుంటున్నాం మేడం.
ఓకే. అంటే ఇంట్లో ఎవరికి పెట్టకూడదు, నువ్వే తినాలి. నువ్వే వీక్గా ఉన్నావు కదా, నువ్వు మళ్ళీ బా బేబీకి మిల్క్ ఇవ్వాలి కదా.
ఆ! తింటున్నా. అహా! లేదు మేడం.
ఎగ్ కూడా బాయిల్ చేసుకొని నువ్వే తినాలి.
ఆ! ఎగ్గు నేనే తింటాను.
అటుకులు తింటున్నావా?
ఆ!
పాలల్లో నానబెట్టేసుకుని అటుకులు తినొచ్చు.
ఆ!
ఖర్జూరం తింటున్నావా?
తింటున్నాను.
నానబెట్టేసుకుని ఖర్జూరం తినాలి.
ఆ! తింటున్నా.
ఎనిమిక్గా రక్తహీనత నుంచి బయటపడతావు.
హ్మ్.
మిల్క్ తీసుకోవాలి, రెగ్యులర్గా మిల్క్ తీసుకోవాలి.
ఆ! తీసుకో. రాగి జావలో కాగబెట్టుకొని పాలు తాగుతున్నాను.
Madam
రాగి పిండి బాగానే ఉందమ్మా.
ఆ! బావుంటుంది మేడం.
nine three
అటుకులు
బావుంటుంది madam.
nine one
అన్నీ బావుంటున్నాయి.
ఓకే ఇస్తున్నారు ఎవ్రీ
Malleswari వాళ్ళ హస్బెండ్ ఇండియా
ఆ!
మంత్.
ఆ! ఇస్తుంది. ఇస్తుంది.
ఓకే.
ఇండియా వేసింది ఇదే పైన.
ఫేస్ ప్యాక్ మాత్రం నాలుగు సార్లు, ఐదు సార్లు దాకా నాది
నైన్ వన్ కాదు madam, zero three
ఉమ్, అది ఇబ్బంది అవుతుందా?
రావట్లేదు కదా!
ఉమ్,
మేడం రాకపోయినా ఇస్తుంది.
zero three తర్వాత ఎయిట్ వన్
ఓకే.
హ్మ్. పైనుంచి సార్‌కి
ఫోర్ సెవెన్.
ఓకే చాలు.
మేడంకి ఫోన్ చేసి చెప్తుంది. ఇలా మా అమ్మాయికి రావట్లేదని. ఇమ్మంటున్నారు పైనుంచి కూడా.
ఓకే.
హ్మ్.
తీసుకోమ్మా, మళ్ళీ ట్రై చేస్తారు వాళ్ళు, ట్రై చేస్తారు మీకు.
ఆ! ట్రై చేస్తున్నారు. ఆ!
ట్రాక్లో ఎప్పుడైతే అవుతుందో అది అవుతుంది, వాళ్ళు చేసేస్తారు. కానీ నువ్వు నీకు మంత్లీ రావాల్సి తీసేసుకో.
హ్మ్. ఆ!
రమ్మ, లోపలికి రా.
చేస్తుంది.
మద్దాం.
మేడం
పాలు పెట్టుకున్నావా?
తీసుకో.
మేడం బాగా మీకు చేశాను.
ఆ, చెయ్యి.
ఇచ్చారు మేడం.
ఉమ్.
నేను అంటే పొద్దున్నే అటెండెన్స్ పదిహేడు మందికే వేసాను.
కవర్లో తీసి వేసాను. సరే, ట్రేలో తీసుకోరా.
అదే పన్నెండు మీకు తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మీకు ఇచ్చేస్తున్నాను. ఎగ్స్ ఫస్ట్ ఇప్పుడు రాలేదు మేడం ఇంకా.
ఏమ్మా ఎగ్స్ ఎందుకు రా?
ఇక్కడ మీకు పక్కన గవర్నమెంట్ స్కూల్కి రాలేదా?
రాలేదు.
కందిపప్పు ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
రెండు కేజీలున్నరా? అయితే రెండు వందల యాభై ఐదా?
కాదు మేడం, ఇది ఖర్చు మేడం, రెండు కేజీల యాభై.
కాదమ్మా, అసలు ఎంత ఉంది ఇప్పుడు? ఇదిగో ఇది కదా.
ఇది నిల్వ, ఇదేమో ఖర్చు.
ఇటు ఇటు పక్కే ఆగినాయా? స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి వేసారా? మరి వేసినప్పుడు మాకెందుకు వేయలేదు?
దోసకాయ పప్పా?
దోసకాయ పప్పు మేడం.
ఆకలేస్తుంది మేడం.
కొద్దిగా పప్పు వేయమ్మా మేడం.
కొద్దిగా పప్పు మొన్న పెట్టలేదు.
మళ్ళీ
సరే, రూపాయలు ఎక్కువ వేసే కొంటాం. ఆ పప్పు ఒక పట్టాన ఉడకదు.
ఓకే.
చాలా ఉడకని అర్థం కదా, ఆయన పేరు ఇస్మాయిల్ అని.
అదే అదే.
ఒకటో.